ఈరోజు మన ధ్యాన నిమిత్తమై ఆదికాండం 1వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం 1వ అధ్యాయం 11వ వచనం. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక పలుకగా ఆ ప్రకారం ఆయను.
గడ్డిని విత్తనములు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను మొలిపించును కాక అని పలుకగా ఆ ప్రకారము ఆయెను.
దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు తన స్వరాన్ని వినిపించేటువంటి దేవుడు. కాబట్టి ఈ రాత్రి దేవుడు మనతో ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాడు. ఆదికాండం అనేటువంటి ఈ మొదటి పుస్తకం అన్నిటికీ ఆది, అన్నిటికీ ప్రారంభం. Every beginning is there in Genesis. ఆదికాండంలో ప్రతి ప్రారంభాన్ని మనం గమనిస్తాం. ప్రతి ప్రారంభం, అది భాష అయినా, మనుషులైనా, సృష్టి అయినా, ఇక ఏదైనా, ఒక దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడడం కానీ, దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవడం కానీ, దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకోవడం కానీ, దేవుడు భూమిని విభాగించడం కానీ, ఖండాలుగా విభాగించడం కానీ, everything comes in the book of Genesis. ఆదికాండంలో ఈ యొక్క భాగాలన్నింటినీ మనం గమనిస్తాం. ఆదికాండంలో ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఒక్క ఆదికాండంలో 2300 సంవత్సరాల చరిత్రను దేవుడు రాశాడండి. 2300 సంవత్సరాల చరిత్ర, మానవ చరిత్ర. అంటే సృష్టి ప్రారంభము నుంచి 2300 సంవత్సరాల చరిత్ర ఒక్క ఆదికాండంలోనే దేవుడు రాయించి ఉంచాడు. మరి నిర్గమకాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే కేవలం 1800 సంవత్సరాల చరిత్రే ఉంటుందండి. కేవలం 1800 సంవత్సరాల చరిత్ర. కానీ ఒక్క ఆది కాండంలో దేవుడు 2300 సంవత్సరాల చరిత్రను లిఖించి ఉంచాడు. దేవుని బిడలారా, ఆది కాండంలో మనం గమనిస్తే దేవుడు ఆది మానవుని తయారు చేశాడు. కొంతమందికి నేను చెప్పేది నచ్చదు. ఎందుకు నచ్చదంటే విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. ఆదాము హవ్వలను దేవుడు కలగజేసిన తర్వాత వాళ్ళు వెజిటేరియన్స్గానే ఉన్నారు, నాన్ వెజిటేరియన్స్గా లేరు వాళ్ళు. అంటే మాంసముని వండుకొని తినాలి అనేటువంటిది ఆ దినాల్లో ఆది కాండంలో ఆదాము హవ్వల దగ్గర మనం గమనించాం. ఆది దంపతుల దగ్గర మనం గమనించాం. They are pure vegetarians. వాళ్ళు ఉండేటువంటి పండ్లు లేదా ఆకులు అలుములు తినేటువంటి వారు. ఎందుకంటే There is no recorded evidence in the Bible. నోవహు జలప్రలయం తర్వాత మనము వీటిని గమనిస్తాం. లేకపోతే ఒకవేళ హేబెలు కాలంలో ప్రారంభమైందేమో. కానీ ఆదాము అవ్వలు మాత్రము they are pure vegetarians అని మనం భావించాలి. ఒకవేళ వాళ్ళు ఏమైనా ప్రారంభించారేమో నాకైతే తెలియదు, but that is not recorded in the Bible. కానీ దేవుని బిడలారా, ఈ యొక్క ఆదికాండం 1వ అధ్యాయం ఇంతవరకు మనం 11వ వచనాన్ని చదివాం. మరొకసారి చదువుదాం. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక పలుకగా ఆ ప్రకారం ఆయను.
గడ్డిని విత్తనములు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను మొలిపించునుగాక అని పలుకగా ఆ ప్రకారము ఆయెను.
ఇక్కడ గడ్డిని చెట్లను దేవుడు వృక్షములను కలగజేసినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, దేవుడు గడ్డిని తయారు చేశాడు. దేవుడు కలుగ్గాకంటే గడ్డి కలిగింది. దేవుడు కలుగ్గాక అంటే వృక్షాలు కలిగాయి. దేవుడు కలుగ్గాక అంటే చెట్లు కలిగాయి. అదే రకంగా దేవుడు ఏమన్నాడంటే ఆ చెట్లతో పాటు అందులో విత్తనములు కూడా ఉండాలి, ఆ ఫలములో విత్తనాలు ఉండాలి అని దేవుడు అన్నాడండి. ఈరోజు అసలు దేవుడు ఎందుకు విత్తనాన్ని క్రియేట్ చేశాడు? ఒకవేళ విత్తనం క్రియేట్ చేయబడితే, విత్తనాన్ని దేవుడు కలగజేస్తే ఆ విత్తనం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడతాడు? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మీరు గమనిస్తే మనం చదివేటువంటి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు ప్రతి వాక్యము ఒక చరిత్ర, ప్రతి వాక్యం ఒక వాస్తవం, ప్రతి వాక్యము నీ కొరకే నమ్మాలి. ప్రతి వాక్యం నీ కొరకే నమ్మాలి. అప్పుడే God can speak to you. అప్పుడే దేవుడు నీతో మాట్లాడగలడు. ఇదేదో చరిత్ర, ఇదేదో ఆదికాండం, దేవుడు కలగజేసినటువంటి సృష్టి కార్యం అనుకుంటే అది ఆ రకంగానే ఉంటుందండి. లేదు ప్రభా, ఇందులో నుంచి నాకేదో సందేశం ఉంది, నాతో నువ్వు మాట్లాడగలవు అని దేవుని దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా దేవుడు ఏ అధ్యాయంలోనైనా, ఏ వచనంలో నుంచైనా, ఈవెన్ వంశావళిలో నుంచైనా, కామా పుల్ స్టాప్లో నుంచైనా, బ్రాకెట్లో నుంచైనా దేవుడు మాట్లాడగలడు. ఇప్పుడు సృష్టిలో దేవుడు బైబిల్లో వ్రాయబడింది, గడ్డిని తయారు చేశాడంట, రెండవదిగా చెట్లను తయారు చేశాడంట, వృక్షములను దేవుడు తయారు చేశాడంట. కానీ వాటిలో విత్తనాలు కూడా ఉండాలని దేవుడు కోరాడంట. అసలు ఏంటి విత్తనాన్ని దేవుడు ఎందుకు చేశాడు? విత్తనం అనేటువంటిది చెట్టుకు సంబంధించింది కదా, కాబట్టి మీరు ఎందుకు మాకు సందేశం అందిస్తున్నారు అని మీరు అనవచ్చు. దేవుని బిడ్డలారా, అందుకే అన్నాను, if you read the Bible with the leading of the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుని నడుపుదల్లో మీరు చూస్తే ప్రతి చోట నీకు, నీ కుటుంబానికి, నీ పరిస్థితికి అవసరమైనటువంటి ఒక డైరెక్ట్ మెసేజ్ అనేటువంటిది అక్కడ ఉంటుంది. అసలు విత్తనం అనేటువంటిది చెట్టుకు సంబంధించిందేనా? కానే కాదు ప్రియమైన వాళ్ళారా. అదే ఆది కాండం 3వ అధ్యాయం 15వ వచనం చూడండి. ఆది కాండం 3వ అధ్యాయం 15వ వచనం
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను.
తెలుగులో ఏమని ఉంటుందంటే, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు అని ఉంటుంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుందంటే, your seed and her seed, ఆమె విత్తనానికి నీ విత్తనానికి మధ్య వైరం ఉంటుంది అని ఇంగ్లీష్లో వ్రాయబడింది. అంటే మూల భాగం ఏంటంటే, ఆ స్త్రీ గర్భంలో నుంచి బిడ్డ రావడం అనేటువంటి దాన్ని దేవుడు ఒక విత్తనముగా చూచాడు. అంటే మనిషిని దేవుడు విత్తనముగా గమనించినట్లుగా మనం చూస్తాం. అందుకే కొరింథీ పత్రికలు అంటాడు కదా, మన శరీరము భూమిలోకి ఒక విత్తనములాగా వెళ్ళి పునరుత్థానమందు మహిమ శరీరంతో లేపబడుతుంది. అంటే విత్తనం అనేటువంటిది నీకు నాకు పోలికగా ఉంది. విత్తనం అనేటువంటిది మనిషికి సంబంధించినటువంటి పోలిక. విత్తనం అనేటువంటిది it is not only relevant to the plant kingdom, లేకపోతే ఆ వృక్ష జాతికి సంబంధించింది మాత్రమే కాదు, లేకపోతే గడ్డికి సంబంధించింది మాత్రమే కాదు, లేకపోతే చెట్లకు సంబంధించింది మాత్రమే కాదు. It is representing your personal life. నీ వ్యక్తిగత జీవితాన్ని గురించి దేవుడు ఈ యొక్క విత్తనములో దేవుడు ఉంచాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే చిన్న విత్తనములు ఇచ్చే గొప్ప సందేశం. ఇది మొదటి భాగాన్ని ఈరోజు మనం విందాం. చిన్న విత్తనాలు ఇచ్చే గొప్ప సందేశం. అది చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది. చెట్టును కంపేర్ చేయండి, విత్తనాన్ని కంపేర్, ఏది పెద్దగా ఉంటుంది? విత్తనమే. విత్తనం చిన్నగా ఉంటుంది, కానీ ఆ చిన్న విత్తనమే గొప్ప సందేశములు అందిస్తుంది. కాబట్టి ఈరోజు ఆ మొదటి సందేశాన్ని మనం విందాం. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, సృష్టిలో దేవుడు శూన్యంలో నిలబడి సృష్టిని ప్రారంభించాడండి. ప్రారంభించిన దేవుడు చెట్టును ప్రారంభించడం మాత్రమే కాదు, ఆ గడ్డిని ప్రారంభించడం మాత్రమే కాదు, వృక్షాన్ని ప్రారంభించిన దేవుడే కాదు. He is a God who started the seed in this world. ఈ లోకంలో విత్తనాన్ని ప్రారంభించిన దేవుడు. విత్తనము యొక్క ఆది ఆది కాండంలో మనం చూస్తాం. విత్తనం యొక్క ప్రారంభం ఆది కాండంలో మనం చూస్తాం. ఒకవేళ సైన్స్ అని అడిగామనుకో, ఓ సైంటిస్టులారా విత్తనానికి ప్రారంభం ఏంటి అని అడిగితే వాళ్ళు ఏమంటారంటే చెట్టు అంటారు, చెట్టు అంటారు. కానీ కాదు, విత్తనానికి ప్రారంభం చెట్టుగానే కాదు, దేవుడు విత్తనాన్ని ప్రారంభించాడు. విత్తన వ్యవస్థను, లేకపోతే విత్తనాలను, వివిధ రకాలైనటువంటి విత్తనాలను దేవుడు కలుగజేశాడు. దేవుని బిడ్డలారా, మరి ఈ విత్తనాలు మనకు అందించేటువంటి మొదటి సందేశం ఏంటిది? 11వ వచనాన్ని తిరిగి చదువుకుందాం. ఆది కాండం 1వ అధ్యాయం 11వ వచనం.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
ఆ ప్రకారమాయను. దేవుడు అంటున్నాడు, గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను, విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాక. భూమిలో నుండి చెట్టు రావాలి, ఆ చెట్టులో విత్తనం కూడా ఉండాలని చెప్పాడు. అంటే విత్తనాన్ని ప్రారంభించాడు దేవుడు. దేవుని బిడలారా, మరి ఈ విత్తనం ఇచ్చేటువంటి మొదటి సందేశం ఏంటంటే, దేవుడు చెట్లనే కాదు విత్తనాన్ని కూడా తయారు చేశాడు. ఆ విత్తనం ఏ రకంగా ఉంటుంది? మీరు బియ్యపు గింజను లేదా విత్తనాన్ని చూస్తే దానికి మామిడి గింజకు లేకపోతే మామిడి విత్తనానికి మనం ఏమంటాం అంటే దాని విత్తనం మనం మొట్టే అంటాం కదా, రాయలసీమ భాషలో అంటాం మనం. మళ్ళీ సర్కారు వాళ్ళు ఏమంటారు, మళ్ళీ తెలంగాణ వాళ్ళు ఏమంటారు నాకు తెలీదు. రాయలసీమ భాషలో దాన్ని మనం మొట్టే అంటాం. అంటే ఏమంటారు, మామిడికాయ లోపల ఉండేటువంటి దాన్ని, అది విత్తనం, దాన్ని నాటితే పైకి వస్తుందండి. ఇప్పుడు చెప్పండి, బియ్యపు గింజ, మామిడి గింజ, లేకపోతే మిగిలిన విత్తనాలు అన్నిటినీ గమనిస్తే అన్నీ ఒకే రకంగా ఉంటాయా? ఉండవు. వాటి కలర్లోనైనా, వాటి షేప్లోనైనా, వాటి యొక్క అపీరెన్స్లోనైనా, వాటి యొక్క లైఫ్ టైం అయినా, you name anything. కానీ బయటికి ఏ రకంగా ఉంటుందంటే విత్తనములో ఏముంటుందో ఎవరికి తెలియదు. అంతేనా? విత్తనాన్ని నువ్వు పగలగొడితే తప్ప విత్తనంలో ఏముంటుందో నీకు తెలియదు. జాగ్రత్తగా వినండి, మొదటి పాయింట్ చెప్తున్నాను. విత్తనం అనేటువంటిది నీకు నాకు సంబంధించింది, నీకు నాకు సంబంధించింది. కానీ విత్తనము లోపల ఏముంటుంది అంటే, మొట్టమొదటి విత్తనాన్ని ఒకవేళ ఆదాము హవ్వలు చూసింటారు. ఒకవేళ వాళ్ళని అడుగుదాం, ఆదాము హవ్వలారా మీరు విత్తనాన్ని చూశారు కదా, విత్తనాన్ని చూశారు, బాగానే ఉంది, విత్తనంలో ఏముంది అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? అవుట్ ఆఫ్ సిలబస్, మాకు తెలియదు అంటారు. ఎందుకంటే వాళ్ళు విత్తనాన్ని పగలగొడితేనే విత్తనం తెలుస్తుంది, విత్తనంలో ఏముంది తెలుస్తుంది. మనము ఈ యొక్క ఎండాకాలంలో దోస గింజలు తింటూ ఉంటాం. అడిగామనుకో ఏముంటుంది దాంట్లో అంటే, దాంట్లో ఆ పదార్థం ఉంటుంది అని చెప్తాం మనం. బియ్యాన్ని తింటూ ఉంటారు, గోధుమలు నములుతూ ఉంటారు. తినే వాళ్ళని అడిగామనుకో లోపల ఏముందంటే చెప్తారు. కానీ ప్రతి విత్తనము లోపల ఏముందో మనం పరీక్షించాం. కానీ విత్తనము లోపల ఏదుందో అది విత్తనానికి కూడా తెలియదు కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే వచ్చే వారం ఆ సందేశంలో చెప్తాను, విత్తనంలో మూడు భాగాలు ఉంటాయి. విత్తనంలో మూడు భాగాలు ఉంటాయి. ఒకసారి ఉదయకాల జూమ్ ప్రేయర్లో నేను అది చెప్పాను. విత్తనంలో మూడు భాగాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, మనం విత్తనం ఏమనుకుంటా అంటే విత్తనం అనుకుంటా, కానీ విత్తనంలో చాలా స్టఫ్ ఉందండి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మొట్టమొదటి పాయింట్, నీలో ఏముందో నీకు తెలియదు. నిన్ను దేవుడు దేనికోసం తయారు చేశాడో నీకు తెలియదు. Unless and until God reveals to you. దేవుడు నీకు తెలియజేస్తే తప్ప నీకు నీలో ఏముందో తెలియదు. జాగ్రత్తగా వినండి. నీలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు, అసలు దేవుడు ఏ ఉద్దేశంతో నిన్ను క్రియేట్ చేశాడు, అసలు దేవుడు నిన్ను ఎందుకు నీలాగా తయారు చేశాడు, ఎందుకు నీలో కొన్ని లక్షణాలను ఉంచాడు, నీలో కొన్ని తలాంతులు ఉంచాడు, నీలో కొన్ని రకాలైనటువంటి కోరికలు ఉంచాడు కదా. కొంతమందికి పులుపు తినడం అంటే చాలా ఇష్టం. అందరూ తింటారా పులుపు? అందరూ తినరండి. కొంతమంది ఏమంటారంటే పులుపు తింటే మాకు పళ్ళు జువ్వు అంటాయి. అంటే వాళ్ళకి ఎట్లా వినపడుతుందో శబ్దం నాకు తెలియదు కానీ అంటారు జువ్వు అంటదని. మరి అది ఆ ఎఫెక్ట్ మరి ఏ రకంగా చెప్తారో తెలియదు నాకు. కానీ దేవుని బిడలారా, ఎందుకు చెప్తున్నానంటే విత్తనం లోపల ఏముందో తెలియదు, నీలో ఏముందో నీకు తెలియదు. నీలో ఏముందో నీకు తెలియదు. మీరు అనొచ్చు, నాలో ఏముంది నాకు ఎందుకు తెలియదు? నాలో ఒక కడుపు ఉంది, దాంట్లో పేగులు ఉన్నాయి, నేను తింటే అరుగుతుంది, నేను తింటే నాకు బలం వస్తుంది. I know something but you know only few things. నీ యొక్క జీవితాన్ని గురించి కొన్నే నీకు తెలుసు, కానీ నీకు తెలియనివేవో దేవునికి తెలుసు. నీకు తెలియనివేవో దేవునికి తెలుసు. ఒకవేళ నేను ఒక వెరైటీ ఫ్రూట్ని తీసుకొని వచ్చి ఈడ పెట్టి ఈ విత్తనం, ఒకవేళ మీకు గోధుమ విత్తనం తెలుసు, లేకపోతే ఇంకొక విత్తనాలు తెలుసు, మీకు తెలియని విత్తనం తెచ్చి ఈడ పెట్టారు అనుకుందాం, తెలియని విత్తనం తెచ్చి ఈడ పెట్టారు అనుకుందాం, కనుక్కుంటారా? కనుక్కోలేరు. కనుక్కోవచ్చు, ఏదో విత్తనం అని పేరు పెట్టచ్చు, ఏదో ఒక విత్తనం అనొచ్చు, ఏదో చెట్టుకో లేకపోతే ఆ వృక్షానికో లేకపోతే గడ్డికో ఉండేటువంటి విత్తనం అనవచ్చు. కానీ వాస్తవానికి what is there inside that seed you don't know. నీకు తెలియదు దాంట్లో ఏముందో. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో ఏముందో దేవునికి తెలుసు. ఒక వ్యక్తి జీవితం లోపల ఏముందో, అతన్ని దేవుడు దేనికోసం తయారు చేశాడో, what is the purpose of his creation, దేవుడు అతన్ని ఎందుకు తల్లి గర్భంలో తయారు చేశాడు అనేటువంటిది దేవునికి సంపూర్తిగా తెలుసు. ఒక ఉదాహరణని బైబిల్లో మీకు నేను చూపిస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చదువుకుందాం. నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ సమరయ స్త్రీని మనం గమనిస్తున్నాం. ఈ సమరయ స్త్రీని చూస్తే ఏమంటారు తెలుసా? ఆ ప్రాంత ప్రజలు ఏమంటారు తెలుసా? జాగ్రత్తగా వినండి. ఈమె సమరయ స్త్రీ, ఈమె యూదురాలు కాదు, ఈమె సమరయ స్త్రీ. That is number 1. Number 2, ఈమెను గురించి ఏమంటారు తెలుసా? ఈమె నీళ్లు చేదుకోవడానికి మధ్యాహ్నం వచ్చేటువంటి లైఫ్ స్టైల్ ఆమెది. అందరూ ఉదయాన్నే నీళ్ళకు పోతే ఈమె మధ్యాహ్నం నీళ్ళకు వచ్చేటువంటి స్త్రీ. మూడవదిగా ఆమెకు 5 మంది పెనిమిట్లు ఉన్నారు. అంటే ఒక పెనిమిటి తర్వాత మరొకరిని పెళ్లి చేసుకుంది. 5 సార్లు పెళ్లి చేసి రికార్డు సృష్టించిన ఆమె ఈమె. అంత మాత్రమే కాదు, నాలుగో విషయం ఏంటంటే ఈమెకు ఇప్పుడున్నటువంటి వ్యక్తి, ఇప్పుడు తనతో ఉన్నటువంటి వ్యక్తి ఆమె పెనిమిటి కాదు, ఉంచుకున్నది. అంటే సహజీవనం చేసేటువంటిది. ఇప్పుడు మనం అంటున్నాం కదా, మన ప్రాంతాల్లో ఇది వచ్చేసింది, పెళ్లి కాకముందే కలిసి ఉంటారు.
నచ్చితే ఉంటారు, నచ్చకపోతే బాయ్ అనుకుంటారు. అలాంటి జీవితాన్ని ఆ యోహాను సువార్త 4వ అధ్యాయంలో జీవించినటువంటి స్త్రీ. ఈమెను చూచి ఏమంటారంటే, ఈమెకు పెళ్ళి అచ్చి రాలేదండి, అందుకే 5 మంది పెనిమిట్లు ఈమె జీవితంలో లేకుండా పోయారు. ఈమెకు పెళ్లి అచ్చుబాటు కాదు, ఈమె జీవితంలో పెళ్లి రాతలేదు. లేకపోతే ఇంకేమంటారు తెలుసా ఆమెను, ఈమె ఏంటండి ఇంతమంది పురుషులతో జీవించింది కదా, మళ్ళీ ఇంకొకరు ఉంచుకోవాలన్నా, ఎంత పాపిష్టి స్త్రీ ఈమె అని అంటారండి. కానీ ఆమె యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఏం చూశాడు తెలుసా? ఆమెలో 5 మంది పెనిమిట్లనే కాదు, ఆమెకి ఇప్పుడున్నవాడు పెనిమిటి కాడనేటువంటిది కాదు, సమరే స్త్రీ అనేటువంటిదే కాదు. God could see beyond what others could see. ఇతరులు చూచేదానికంటే ఇంకా ఎక్కువైన దాన్ని దేవుడు ఆమెలో చూచాడు. ఏం చేశాడు చూడండి, బైబిల్లో మనం గమనిస్తే 39వ వచనం చదువుకుందాం.
నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆమె ఎవరు? పాపములో జీవించే స్త్రీ కాదు, 5 మంది పెనిమిట్లు కలిగినటువంటి స్త్రీ కాదు, అంత మాత్రమే కాదు, ఆమె సమరయ ప్రాంతానికి సంబంధించిన ఒక శాపగ్రస్తమైన స్త్రీ మాత్రమే కాదు, ఆమె సాక్ష్యం ఇచ్చే స్త్రీ. నెంబర్ 1. నెంబర్ 2, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. అంటే ఊరిలో ఉండేటువంటి వారు అనేకులు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారు. అంటే ఆమె చెబితే ఇంకొకరిలో విశ్వాసం కలుగుతుంది. ఇంతవరకు ఏమనుకున్నారంటే, ఈమె మాట్లాడితే మొగోళ్ళను పడేస్తుంది, ఈమె మాట్లాడితే పాపం చేయడానికి మొగోళ్ళు రెడీ అయిపోతారు, ఈమె మాటల్లో పాపం ఉందనుకున్నారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి ఆమె వచ్చిందో, యేసు ప్రభు ఒక విత్తనములో కనబడకుండా ఉండేటువంటిది ఏదో అలాంటిది ఈమెలోంచి బయటకు తీశాడు. ఏంటి తెలుసా? ఈమె మాట్లాడితే విశ్వాసం ప్రజల్లోకి వస్తుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. దేన్ని బట్టి? పేతురును బట్టే, యాకోబును బట్టే, యోహానును బట్టే, 12 మంది శిష్యులను బట్టే, చివరికి యేసు ప్రభువును బట్టి అంటే కాదు, ఈమెను బట్టి. ఈమెను బట్టి అనేకులు యేసయ్యనందు విశ్వాసం ఉంచారు. దేవుని బిడలారా, ఇంతకుముందు కూడా వాక్యం చెప్తూ నేను చెప్పాను, ఆమె ఫస్ట్ టైం యేసు ప్రభు దగ్గరకు వచ్చిందండి. ఆమె జీవితంలో ఆమె ఎప్పుడు బైబిల్ చదవలే, ఆమె ఎప్పుడు పాటలు పాడలే, ఆమె ఎప్పుడు చర్చికి వెళ్ళా. కానీ ఫస్ట్ టైం దేవుని దగ్గర కొద్దిసేపు కూర్చుంటే యేసు ప్రభు ఆమె జీవితంలో లేనటువంటిది, ఇంతవరకు ఆమెలో తెలియనటువంటిది, ఇంతవరకు ఆమెకు తెలిసి ఉండనటువంటి దాన్ని ఏంటో యేసు ప్రభు బయటికి తీసుకొని వచ్చాడు. నీ జీవితంలో నీ ఒక విత్తనం, ఎందుకు తెలుసా? నీకు తెలియంది నీలో చాలా ఉన్నాయి. యేసు ప్రభుకు తెలుసు, యేసు ప్రభుకు తెలుసు. దేవా, నా జీవితాల్లో ఏది ఇంకా నేను గుర్తించకుండా ఉంటున్నాను, ఏది సరిగా బయటికి రాకుండా ఉందో, ఏది నాకు దీవెనకరంగా నేను ఇతరులకు లేకుండా ఉన్నాను, బ్రింగ్ it lord, తీసుకొని రా ప్రభువా. నా జీవితంలో నేను దేనికోసమైతే తయారు చేయబడ్డానో అది నా జీవితంలో లేకుండా పోతుంది ప్రభా. ఏదో I'm not satisfied with something. దేవా, నా జీవితంలో నన్ను దేనికోసం తయారు చేసావో, నన్ను దేనికోసం తయారు చేసావో, let that be out. అది నాలో నుంచి బయటికి రావాలి ప్రభా. దేవుని బిడ్డలారా, ఆమె మొదటిగా సాక్ష్యం ఇచ్చింది. రెండవదిగా అనేకులు ఆ ఊరిలో ఉండేవారు ఆయనందు విశ్వాసం ఉంచారు. 4వ అధ్యాయం 40వ వచనం, యోహాను సువార్త 4:40. ఆమె ఏం చేసిందో చూడండి.
సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి కనుక ఆయన అక్కడ 2 దినములుండెను.
ఆమె ఎంత సాక్ష్యం చెప్పిందంటే, యేసు ప్రభును సమరయులు వచ్చేసి, భలే చెప్పినావు యేసు ప్రభా, బాగుంది, శాస్త్రులు పరిసయ్యులాగా కాదు నువ్వు చెప్పింది, బాగా చెప్పావు అని చెప్పి ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోలేదండి. ఆమె వాళ్ళకు వెళ్ళి తన సాక్ష్యం చెప్తే వాళ్ళు ఏం చేశారో తెలుసా? యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన చూసి అంటున్నారు, మా దగ్గర ఉండు, మా దగ్గర ఉండు. అంటే ఆమె మాటలు ఎలాంటి మాటలు తెలుసా? యేసు ప్రభువును ఊరికే అలా విని వెళ్ళిపోయే జనాంగంగా మార్చల. 2 రోజులు యేసు ప్రభు వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళతో మాట్లాడాడు. 2 రోజులు యేసు ప్రభు అంటే ఈమె ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేసింది తెలుసా? ఎలాగా ప్రభావితం చేసింది తెలుసా? ప్రజలకు వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పినైనా క్రీస్తు కాడా అని అడిగితే ఆ ప్రజలు ఏం చేశారు తెలుసా? ఒక్కసారి నీ జీవితాన్ని ఇంత మారుస్తే, ఈయన మాటలు వింటే ఇంకెంత మారిపోతాం మేము, ఇంకెంత మారిపోతాం, ప్రభువాను మా దగ్గర ఉండు. ఆమెకు తెలియదు ఆమెలో ఈ యొక్క దీవెనలు ఉన్నాయని. దేవుని బిడ్డలారా, ఇంకేమున్నాయి? 41వ వచనం
ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మటుకు మేము విని
చాలు. ఇంకను అనేకులు, ఆ 2 రోజుల్లో ఇంకా అనేకులు నమ్మారంట. మొట్టమొదటిగా అనేకులు ఆయనందు విశ్వాసం ఉంచిరి, ఆ తర్వాత ఇంకను అనేకులు విశ్వాసం ఉంచిరి. ఆ 2 రోజులు యేసు ప్రభు వాళ్ళ దగ్గర ఉన్నాడు. 42వ వచనం ఇంకా ఏమన్నాడు తెలుసా? ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
నమ్ముచున్నామని.
అంటే ఈమె తన ఊరిలో చెప్తే వాళ్ళు ఏ రకంగా చూశారు తెలుసా? యేసు ప్రభును ఒక ప్రవక్తగా చూడలే, యేసు ప్రభును ఒక మంచి బోధకుడుగా చూడలే, నిజముగా లోకరక్షకుడు. హల్లెలూయా. నీ జీవితంలో అసలు ఒకవేళ అడుగుదాం సమరయ స్త్రీని, సమరయ స్త్రీ నీ జీవితంలో ఇంత టాలెంట్ ఉందని నీకు తెలుసా?
హల్లెలూయా.
ఆమె అంటది, అస్సలు నాకు తెలీదు, నేను ఏదో పురుషుల దగ్గర నుంచి పాపాన్ని కోరుకునేటువంటి స్త్రీ అనుకున్నా నేను. అరే నా జీవితంలో ఏంటి ఇంత టాలెంట్ ఉందా? ఎస్, నీ జీవితంలో నీకు తెలియని ఆశీర్వాదాలు ఇంకా నీలో ఉన్నాయి. అవి బయటికి రాకుండా సాతాను ఏవేవో పన్నాగాలు పన్నుతూ ఉంటాడు, ఏవేవో అలవాట్లకు నిన్ను బానిసం చేస్తుంటాడు. బట్ if you pray, దేవా నాలో ఇంకా నువ్వు వాడుకోవాల్సినవి, ఉపయోగించుకోవాల్సినవి, ఏ రకంగా నేను వాడబడాలను నాకు తెలీదు ప్రభా. ఒక విత్తనంలో ఏముందో ఎవరికి బయట తెలియదు, కానీ ఆ విత్తనం నాటితే, ఒక విత్తనాన్ని భూమిలో నాటితే ఎన్ని చెట్లు వస్తాయి? ఒక విత్తనం నాటితే ఎన్ని చెట్లు వస్తాయి? ఒకే చెట్టు వస్తుంది కదా.
ఆహా, కాదు కాదు. ఒక విత్తనం నాటితే ఏమొస్తుంది తెలుసా? ఆ విత్తనం నుంచి ఒక చెట్టే వస్తుంది. ఆ చెట్టుకు పండ్లు వస్తాయి. ఆ పండ్ల లోపల మళ్ళీ విత్తనం ఉంటుంది. ఆ విత్తనం లోపల ఎన్ని చెట్లు ఉంటాయో, ఒక్కొక్క విత్తనంలో ఎన్ని చెట్లు ఉంటాయో ఎవరికి తెలియదు. బట్ విత్తనం ఒకటే, చూడ్డానికి చిన్న విత్తనమే, కానీ దాని లోపల ఉంటాయి, దాని లోపల ఉంటాయి ఎన్ని విత్తనాలు, ఎన్ని చెట్లు, ఎంత పెద్ద సామ్రాజ్యం ఉంటుందో నోబడి నోస్. ఒక మనిషిగా నిన్ను తయారు చేసినప్పుడు నిన్ను దేవుడు అదే రకంగా తయారు చేస్తాడు. దేవుడు కలుగునుగాక అంటే ఒక విత్తనం కలిగింది. దేవుడు నీ దగ్గరకు వస్తుండగానే కలుగునుగాక అనలా, తన చేతులతో నిన్ను తయారు చేశాడు. తన చేతులతో నిన్ను తయారు చేశాడు. ఇప్పుడు ఒకవేళ విత్తనాన్ని అడుగుదాం, విత్తనమా నువ్వేమైనా బస్సులో ప్రయాణం చేయగలవా? ఆహా. నీకేమైనా డ్రైవింగ్ వస్తుందా? రాదు. నీకేమైనా బైబిల్ చదవడం వస్తుందా? రాదు. ఎందుకు నీకు ఈ టాలెంట్లను ఉన్నాయి తెలుసా? నీలో దేవుడు అనేకమైన హిడెన్ టాలెంట్స్ ఉంచాడు. ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉంటాయండి. దేవుని బిడలంగా నీ జీవితంలో ఒక కోరిక ఉండాలి. దేవా, you created me like a seed, ఒక విత్తనంలాగా తయారు చేసావు. నా జీవితంలో నేను ఇంకా చూడనివి, నేను ఇంకా నా జీవితంలో బయటికి రానివేవో బయటికి తీసుకురా ప్రభా, దేవా సహాయం చేయి. దేవుని బిడలారా, ఒక స్త్రీ నువ్వు యేసు ప్రభుతో ఉన్నావంటే అమ్మతోడని పెట్టుకొని ఆ అమ్మాయిని తిట్టి తన్ను తాను శపించుకున్నాడు పేతురు. పేతురు ఎలాంటి వాడు తెలుసా? తన్ను తాను శపించుకున్నాడు. ఎవరు కూడా వాళ్ళని వాళ్ళు శపించుకోరండి. కొంతమంది ఉంటారులేండి శపించుకునే వాళ్ళు, నా కర్మ, నా బతుకింతే శపించుకునే వాళ్ళంతా పేతురు బ్యాచ్, పేతురు బ్యాచ్. కానీ పేతురు ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభు పునరుత్థాన శక్తిని చూసిన తర్వాత ఈ పేతురు ఏమంటాడు తెలుసా? నేను విద్య లేని పామరునే, నాకు విద్య రాదు, చదివే రాదు, పొట్ట పొడిస్తే ఒక అక్షరం రాదు నాకు, కానీ దేవుడు నన్ను సంఘ స్థాపకుడుగా వాడుకుంటాడని నమ్మాడు. Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah,
So many hidden talents are there in us. మనలో చాలా నిక్షిప్తమైన నిగూఢమైన వరాలు మన జీవితాల్లో ఉన్నాయి. దేవుని అడుగుదాం, దేవా కొన్నే బయటకు వచ్చాయి ప్రభా, ఇంకా రావాల్సిన చాలా ఉన్నాయి ప్రభా, ఇంకా నాలోంచి బయటికి రావాల్సిన చాలా ఉన్నాయి ప్రభా, దేవా నాకు సహాయం చేయి అని ప్రభు దగ్గర నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
hallelujah,
దేవుని బిడ్డలారా, వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ నన్ను అడిగారు, మీ పరిచర్య ఏ రకం ఉంటుందో చెప్పాను. చెప్తే వాళ్ళు, అవునా ఇట్లా ఉంటుందా మీ పరిచర్య, ఈ రకంగా ఉంటుందా? ఇంతకుముందు కొంతమంది చర్చికి వచ్చి వాక్యం విని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు మీలో నుంచి కొన్ని బయటికి తీసాం కదా. చర్చిని ఊడ్చగలరు కొంతమంది, కొంతమంది వంట చేయగలరు, కొంతమంది వడ్డించగలరు, కొంతమంది వేరే పనులు చేయగలరు, చేయగలిగిన పనులు అంటే ఉన్నాయి ఏదో అవే కాదు, ఇంకా చాలా ఉంటాయి నీలో, ఇంకా చాలా ఉంటాయి నీలో. అవి బయటికి రావాలి, అవి బయటికి రావాలి. ఈరోజు దేని నుంచి విడుదల కావాలి తెలుసా మనకు? మనం గీర గీసుకొని నేను ఇంతేలే, నాకు ఇదే వస్తుంది, నాకు ఇంతకంటే ఏం రాదు అనుకున్న వాటికే ఉంటుంది. ఇంకా దేవా నన్ను నా జీవితంలో ఇంకా ఏ ఆశీర్వాదాలను ఇవ్వాలనుకోండి, ఈ ప్రభా నన్ను ఏ రకంగా వాడుకోవాలో వాడుకో ప్రభా, నన్ను ఎట్లా దీవిస్తావో దీవించు ప్రభా, దేవా నాకు సహాయం చేయి ప్రభా. క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? నాకు 2 చాలు ప్రభా, 3 చాలు ప్రభా అనుకునే వ్యక్తి కాదు. క్రైస్తవుడు అంటే ఇంకా నాకు దయచేయి ప్రభా. అందుకే పౌలు అంటాడు, నాకు కలిగిన దాంతో నాకు తృప్తి లేకుండా ఉంది. ఆయన ఏమని ప్రార్థన చేస్తాడు తెలుసా? అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేసే దేవుడు ఉన్నాడు. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, ఒక విత్తనాన్ని ఆది కాండం 1వ అధ్యాయం 11వ వచనంలో ప్రారంభించావు, ఈ దినానం వరకు కూడా కొనసాగించావు నాయనా. నా జీవితంలో కూడా మీ కార్యాలు జరిగించు ప్రభా, నన్ను దీవించు నాయనా, నా జీవితంలో నీవే నన్ను దర్శించు ప్రభా. ప్రార్థన చేద్దాం అందరము. దేవా, నన్ను ఒక విత్తనముగా చూస్తున్నావు. ఆదికాండం 3:10-11, నీవు దేవుని విత్తనం, నువ్వు దేవుని విత్తనం. దేవుడు నిన్ను కోరుకున్నాడు ఒక విత్తనముగా. దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుండగా 1:11లో చెట్లు వృక్షాలకు సంబంధించిన విత్తనం. ఆదికాండం 3:15లో మనిషిని దేవుడు ఒక విత్తనంగా చేశాడు. ఈరోజు నీవే ఆ విత్తనం. నీతో దేవుడు మాట్లాడాడు. నీ జీవితంలో నీలో దాగినటువంటిది బయటికి తీసుకురాగలడు. ఇంకా ఏదైతే బయట లోకం చూడకుండా ఉందో, దాక్కున ఆశీర్వాదాలు, దాగిన ఫలాలు, ఎత్తిపెట్టబడినవన్నీ కూడా దేవుడు నీకు దయచేయాలని కోరుతున్నాడు. ఇంకా నేను దీవించబడాలి అని అడిగితే ఇంకా దీవిస్తాడు. ఇంకా నేను ఆశీర్వదించబడాలి, ఇంకా నాకు ఆరోగ్యం ఉండాలి, ఇంకా నా జీవితాల్లో నీలో ఉండేటువంటి దాన్ని దేవుడు బయటికి తీసుకొని వచ్చి ఆశీర్వదిస్తాడు. దేవుని దగ్గర అడుగుదాం. మేమే గర్విస్తే నీవెంత గర్విస్తావో నాయనా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. విడవబడిన కుటుంబము వారు పరిచర్యను కొనసాగించుదురుగాక, వారికి క్షేమముండునుగాక, వారు దేవుని యొక్క రొమ్ము ద్వారా ఆదరించబడుదురుగాక. ఒకని తల్లి ఒకని ఆదరించినట్లు వారిని ఆదరించండి ప్రభా. భార్యను ఇరువురు కుమారులను విడిచి వెళ్ళిన పరిచర్య కొనసాగించబడుతూనే ఉండునుగాక. నిర్విరామంగా అలాంటి వ్యక్తులు లేపబడుదురుగాక. భారతదేశమంతటా లేపబడుదురుగాక.
నీ సేవకుని రక్తం ఒలికించబడింది కాబట్టి నాయన అడుగుతున్నాను ప్రభువా. దేవా, చూస్తూ ఊరుకునే దేవుడు కాదు నాయనా. భారతదేశమంతటిలో గొప్ప రివైవల్ వచ్చునుగాక, సాతాను దుర్గములు కూలిపోవునుగాక, సాతాను పన్నాగాలు విచ్ఛిన్నమగునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి. మా రాష్ట్రాలను, మా దేశాన్ని కనికరించి మీ సేవలో మా దేశం ముందుకెళ్ళడానికి ప్రతి సంఘము కాపాడబడినట్లుగా, సేవకులు కాపాడబడినట్లుగా సహాయం చేయమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.